ఇద్దరికి ఏమైనా కంటిన్యూ చేసే అవకాశం ఉంటే అప్పుడు ఏంటి పరిస్థితి? ఆ ఉద్దేశం ఏమైనా ఉంటుందా?
చూడాలి. జంగా కృష్ణమూర్తికి జగనే ఇచ్చాడు. ఆయనకి అంత సీన్ లేకపోయినా నియోజకవర్గంలో ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదన్న దాంతో అలిగి తీసుకున్నోడు అటు వెళ్ళిపోయాడు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు జంగా కృష్ణమూర్తికి ఇవ్వకపోతే ఇదేంటంటే పదవి లేకపోతే మాట్లాడేవాళ్ళు కొంతమంది ఉంటారు.
ఉమ్, ఉమ్,
పదవి లేకపోతే ఇక రోజు చిచ్చు పెట్టాడు, వాళ్ళని ఖాళీగా ఉంచకూడదురా అంటారనమాట. అందులో యనమల రామకృష్ణ ఒకడు, జంగా కృష్ణమూర్తి ఒకళ్ళు ఉంటారు.
అవును. ఉమ్, అదే కదా. అవును.
అది కాబట్టి ఏం డెసిషన్ తీసుకుంటారో చూడాలి వాళ్ళిద్దరి విషయంలో.
అప్పుడు ఇస్తే ఇంక రెండు తగ్గిపోతాయి కదా సార్. అప్పుడు ఇంకా 5లో ఇంకా రెండే మిగులుతాయి.
అదే అందుకని చేస్తారా, అది చంద్రబాబు గారి ఇష్టం కదా బేసిక్గా, వాళ్ళకే ఇవ్వాలని రూల్ ఏం లేదు.
అదే అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు తీసుకోవడానికి సహకరించింది ఆ రోజు స్పీకర్గా ఉన్నటువంటి యనమల రామకృష్ణ. అందుకే ఆ రోజు నుండి ఈ రోజు వరకు యనమలను వదిలిపెట్టలేదు చంద్రబాబు.
ఉమ్,
కానీ ఈ దఫా వదిలిపెట్టేశారు.
ఉమ్, ఉమ్,
ఆయన మంత్రి కాని సందర్భం ఎప్పుడుంది? తెలుగుదేశం అధికారంలోకి వచ్చినప్పుడు.
ఉమ్, అవును.
ఈ ట్రిప్ వదిలేశారుగా.
ఉమ్, ఉమ్.
అయితే వాళ్ళ అమ్మాయికి ఎమ్మెల్యే ఇచ్చారు కాబట్టి పక్కన పెట్టారు.
వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు కాబట్టి సీటు.
కానీ మంత్రి పదవి ఇచ్చి ఉండాల్సిందిగా, మంత్రి పదవి వదిలేశారు కదా.
అవును. అవును. ఉమ్,
కాబట్టి ఈ దఫా ఎమ్మెల్సీ కూడా వద్దంటారేమో, ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళ చాలంటారేమో.
ఉమ్, అవును.
అప్పుడు యనమల ఏమంటారు? ఇప్పుడైతే యనమల ఏమి మాస్ హీరో ఏం కాదు కదా, వరుసపెట్టి ఓడిపోతా వచ్చి ఈ ట్రిప్పే గెలిచింది, వరుసపెట్టి ఓడిపోతానే కదా వచ్చింది అక్కడ, ఈ ట్రిప్పే కదా గెలిచింది అక్కడ.
ఉమ్, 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 అవును. ఉమ్,
కాబట్టి ఏం జరుగుద్దో చూడాలి అక్కడ.
ఉమ్. కానీ దేవినేని ఉమా, బుద్ధా వెంకన్న, వీళ్ళకి ముగ్గురు మాత్రం కొమ్మాల పార్టీకి ఖచ్చితంగా ఛాన్స్ ఉంటది అనేది, అంటే వాళ్ళ సీనియారిటీని బట్టి ఇవ్వకపోతే రేపు పొద్దున్న అలకలు ఏమన్నా మొదలవుతాయా?
<laughs> ఇప్పుడు దాంట్లో దగ్గర దగ్గర ఇప్పుడు 21 మంది వీళ్ళండి, ఎవరు జనసేన సీట్లు.
కంట్రోల్లో ఉంటారు. అవును.